Hello friends, welcome back to our channel. Maruti Suzuki నుంచి fourth generation new Swift car ఈ రోజు లాంచ్ అయింది. మరిన్ని టెక్ ఫీచర్లు, సేఫ్టీతో కొత్త స్విఫ్ట్ మార్కెట్లోకి వచ్చింది. టాటా పంచ్, హ్యూందాయ్ ఎక్స్టర్లకు గట్టి పోటీ ఇచ్చేందుకు ఈ కారును మారుతి సుజుకి రంగంలోకి దించింది. 2024 మారుతి సుజుకి స్విఫ్ట్ను 6.49 లక్షల ప్రారంభ ధరతో విడుదల చేసింది. ఈ premium hatchback top end variant 9.64 లక్షల రూపాయలుగా ఉంది. 2024 మారుతి సుజుకి స్విఫ్ట్ కొత్త జెడ్ సిరీస్ 1.2 లీటర్ మూడు సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ను కలిగి ఉంది. ఇది మాక్సిమం 82 PS శక్తిని మరియు 113 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. 5 స్పీడ్ ఎంటీ మరియు 5 స్పీడ్ ఏఎంటీతో ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ను కలిగి ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫోర్త్ జనరేషన్గా వచ్చిన ఈ మోడల్ ఇంధన మైలేజ్ పెరిగింది. 5 స్పీడ్ ఎంటీ వర్షన్కు లీటర్కి 24.8 కిలోమీటర్లు, 5 స్పీడ్ ఏఎంటీ వర్షన్కి 25.75 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని కంపెనీ చెబుతోంది. మొత్తం ఐదు వేరియంట్లలో కొత్త స్విఫ్ట్ అందుబాటులో ఉంది. LXI, VXI, VXI AMT, ZXI మరియు జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్లను కలిగి ఉంది. మారుతి ఇప్పటివరకు దేశంలో 30 లక్షల యూనిట్ల కార్లను విక్రయించింది. మొదటి తరం స్విఫ్ట్ 2005లో విడుదల కాగా, సెకండ్ జనరేషన్ 2011లో, థర్డ్ జనరేషన్ 2018లో ప్రవేశపెట్టారు. గతంతో పోలిస్తే మరింత స్టైలిష్గా కారు రూపుదిద్దుకుంది. ఎల్ఈడి డిఆర్ఎల్లతో ఎల్ఈడి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్లను కలిగి ఉంది. వెనక వైపు ఎల్ఈడి టేల్ ల్యాంప్లు ఉన్నాయి. కారు ముందు వెనక బంపర్ రీడిజైన్ చేయబడ్డాయి. 15 inch precision cut dual tone alloy wheels మరింత ఆకర్షణీయంగా ఉన్నాయి. 9 inch touch screen infotainment system, 4.2 inch ఎంఐడితో కూడిన instrument cluster, automatic climate control, wireless charger మరియు ఆర్కెమ్స్ సౌండ్ సిస్టమ్ వంటి ఫీచర్లను కలిగి ఉంది. 40 కంటే ఎక్కువ కనెక్టెడ్ ఫీచర్లు ఉన్నాయి. భద్రతా విషయంలో ఈసారి మారుతి మరింత దృఢంగా వ్యవహరించింది. 45% హై టెన్సైల్ స్టీల్, 20% అల్ట్రా హై టెన్సైల్ steel ఉపయోగించారు. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్గా ఇస్తున్నారు. Three point seat belt, ESC, EBD మరియు హిల్తో కూడిన ఏబిఎస్ వంటి భద్రతా ఫీచర్స్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.